హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చిలకడ దుంపలతోటి ఒక స్వీట్ అండి, పాయసం. చాలా బాగుంటుంది. ఇది తప్పక ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు చిలకడ దుంపలు ఎప్పుడు దొరికినా ఇలా చేసుకోండి. మనం ఇది దేవునికి ప్రసాదంగా సుతా పెట్టచ్చు, అంత బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మీకు తప్పక నచ్చుతుంది. ఇలా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అట్లనే కొన్ని ఒక పావు కప్పు దాకా వాటర్ వేసుకోండి. వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలంతే. బెల్లం అన్నది కరిగితే సరిపోద్ది మనకు. చూడండి, బెల్లాన్ని అట్లా కరిగించుకుంటే మనకి అది స్ట్రైనర్ చేసుకుంటప్పుడు నలకలు అవి ఉంటే వచ్చేస్తాయి. అందు గురించి బెల్లాన్ని కొంచెం అట్లా కరిగించుకొని దాన్ని ఇప్పుడు స్టవ్ ఆపుకొని పక్కకు పెట్టుకుందాం. అట్లా కరిగితే సరిపోయిద్ది. చూడండి, కరిగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టుకొని మనం చిలకడ దుంపలు అన్న కదా, వీటిని మనం పీలర్ చేసుకోవాలి. అంటే పైన ఉన్న తొక్కంతా తీసుకోవాలి. పైన తొక్క అవి నీట్గా ముందుగాల వీటి మీద మట్టి ఉష్క ఉంటుంది కదా, అవి పోయేటట్టు నీట్గా కడుక్కున్నాకనే మనం పీలర్ చేసుకోవాలి. పై తొక్కంతా అట్లా తీసేసుకోవాలి. పీలర్ తోటైనా చాకు తోటైనా దేనితోటైనా తీసుకోండి. చూడండి, తొక్కంతా అట్లా తీసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు సుతం, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, అంతా అట్లా తీసుకున్నాక వీటిని మళ్ళీ కడుక్కోవాలి. అన్నీ అదే విధంగా తీసుకోవాలి. తొక్కంతా తీసుకొని ఒకసారి అంతా వీటిని కడుక్కున్నాకనే మనం దాన్ని గేటర్ తోటి తురుముకోవాలి. చూడండి, గేటర్ తోటి కొంచెం పెద్ద పండ్లున్న కేలి దీంతో తురుముకోండి. కొంచెం దొడ్డుగా వస్తేనే మనకు బాగుంటుంది. చూడండి, అట్లా అంటే బెల్లం ముందుగా ఎందుకు మనం కరిగించుకున్నామంటే చల్లారుతుంది. ఇది మనం చిలకడ దుంప అనేది తురుముకున్నాక వెంటనే మనం చేసుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోద్ది. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అట్లనే 2 టేబుల్ స్పూన్ల సేమియా వేసి వేంపుకోవాలి. చూడండి, మీ దగ్గర సేమియా ఇట్లా లేకపోతే సూజీ రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అదైనా 2 స్పూన్లు వేసుకోవచ్చు. కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కొబ్బరి ఉంటే కొబ్బరి వేసుకోండి, ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా. చూడండి, మనకు సేమియా కొంచెం ఫ్రై కాగానే మనం కొంచెం తురిమి పెట్టుకున్నది చిలకడ దుంపది వేసుకోవాలి. వేసుకొని రెండు మంచిగా ఉడికించుకోవాలి.
చూడండి, నేతిలో అవి ఉడకాలి. మనకు ఒక 50% దాకా ఉడకాలి నేతిలోనే, అంత బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు ఉడికింది. మనకు ఉడికితే కొంచెం చిలకడ దుంప కలర్ మారుతుంది. చూడండి అట్లా. ఇప్పుడు మనకు అదంతా చూడండి అట్లా దగ్గర వచ్చేస్తుంది. ఉడికినట్టు మనకి ఇట్లా పట్టుకొని చూస్తేస్తాం, అది కొంచెం అట్లా ఇరిగితే మనకు ఉడికినట్టు. ఇప్పుడు అందులో పాలు వేసుకుందాం. పాలు నేను ఇక్కడ 2.5 కప్పులు వేసుకున్నాండి. మీరు కొద్దిగా గ్రేవీ తక్కువ ఉండాలనుకుంటే, చిక్కగా ఉండాలనుకుంటే 2 కప్పులు వేసుకున్నా పర్లేదు, లేకపోతే 2 కప్పుల పాలు వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు 2.5 కప్పులు వేసుకున్నాక పాలల్లో ఉడికించుకోవాలి. క్యాప్ పెట్టుకుంటా దాన్ని అంతా ఒక 4-5 నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఉడికిపోతుంది. చూడండి, పాలు కొంచెం చిక్కగా దగ్గరికి వచ్చింది కదా, దాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనకు ఉడికింది. అట్లా ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆపి దాన్ని దించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే చిన్న గంజు పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. అంటే మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోలే కదా, డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. బాదం, జీడిపప్పు, కిస్మిస్లు కొంచెం అవి వేగినాక వేసుకోవాలి. చూడండి, అవి మంచిగా ఫ్రై చేసుకోవాలి డ్రై ఫ్రూట్స్. చూడండి, అట్లా అయినాక ఇప్పుడు మనం అవి నేతికి నెయ్యే మనం పాయసంలో వేసేసుకోవాలి. చూడండి, మనకు అచ్చుతం కొంచెం చల్లారే ఉంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక అంతా ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా హ్యాపీగా తింటారు, మెచ్చుకుంటారండి, అంత బాగుంటుంది. చూడండి, మనకు చల్లారింది కదా. ఇప్పుడు అందులో మనం ఒక స్పూను ఇలాక్షి పొడి వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని మనం బెల్లం సిరప్స్తో వేసుకోవాలి. అంటే మనకు ఇది చల్లారినాకనే బెల్లం సిరప్ వేసుకోవాలి. బెల్లం సిరప్ చల్లారాలి, మనకు పాయసం సుధా చల్లారాలి, అప్పుడే మనకు పాలన్నీ ఇరగకుంటుంటాయి. ఇప్పుడు పూర్తిగా చల్లారింది కదా, కొంచెం గోరువెచ్చగా ఉంటే ఏం కాదు. ఇప్పుడు బెల్లం సిరప్ మనం స్టెయినర్ తోటి వేసుకోవాలి. అంత ఏమైనా నలకలు ఉంటే వచ్చేస్తాయి. చూడండి, పిల్లలు ఏదో ఎవరన్నా పిల్లలు ఇట్లా స్వీట్ అడిగినా, ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇలా చేసుకో పెట్టండి, చాలా బాగుంటుందండి టేస్టీగా. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఓసారి తప్పక ట్రై చేయండి. మీరు సుత ఇలా చేసి టేస్ట్ అన్నది చూడండి, చాలా బాగుంటుంది. మీకు సుత బాగా నచ్చుతుంది, అంత బాగుంటుందండి. మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి, ఇలా చేసి ఫిదా అయిపోతారు, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. తప్పక ట్రై చేయండి.